విజయవాడలో ఇదే పరిస్థితి చూడొచ్చు LIVE లో మీరు. బాబు కూడా చలికి స్కూల్కి వెళ్తున్నాడు. అసలు బైక్ డ్రైవ్ చేస్తుంటే రోడ్లు కూడా కనపట్లేదండి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది. ఆటో ఇక్కడ ఆగిపోయింది, ఆయన ఏమో వెనకాలేమో వెహికల్స్ వస్తున్నాయి. ఇంకా ఉంది మంచులో ఆటో అయితే క్లారిటీ ఉంది అనుకుంటున్నాను. అస్సలు కనపడట్లేదు దారులు. 100 మీటర్స్ వరకు మామూలుగా అయితే విజిబిలిటీ ఉండాలి, అదైతే కనపట్లేదు నాకు. వెళ్తున్న కొద్దీ మంచు వస్తూనే ఉంది, లైట్లు కూడా బ్లింక్ చేసుకుని వెళ్తున్నారు. రోడ్ల మీద అసలు మంచు అలా వచ్చేస్తుంది. వెహికల్స్ కూడా వాళ్ళు దారుణంగా కనపడుతుంది. వెహికల్స్ ఏం కనపడట్లేదు. మంచులు ఎలా వస్తున్నారు, ఎదుటి వ్యక్తి కూడా కనపడట్లేదు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా లైట్లు వేసుకుని వెళ్తున్నారు చాలా మంది. 8:30 అవుతున్నా ఇంకా అలాగే పొలాల్లో కూడా ఇట్లా రోడ్డు హైవే పక్కన కనపడదు. చూడండి, ఇంకా పొగ కనపడుతుంది అనుకుంటా చూడండి.
బ్లింకింగ్ చేసుకుంటూ వస్తున్నారు లైటింగ్, మరి కనపడాలి కదా వెహికల్స్. సో ఆ టైప్ అయితే బ్లింక్ చేయకుండా వస్తున్నారు. స్కూల్స్ ఈరోజే తెచ్చారు, అయినా కూడా మంచు ప్రభావంతో ఉంటుంది అనుకుంటాం. మేబీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఇలా ఉంటుంది. బైపాస్ నున్న నూజివీడు వెళ్ళే రోడ్లు అనేది లైటింగ్ చూడండి, స్కూల్ పిల్లలు చూడండి, అయినా సరే స్కూల్కి వెళ్ళాలి తప్పదు. కూడా లైట్లు బ్లింక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉందండి ఇక్కడ చూడండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు. ఈ టాటా ఏస్ అయితే నూజివీడు దాకా వెళ్తుంది. ఫుల్ మంచులో ఉందన్నమాట. వాళ్ళకి కనపడట్లేదు, అక్కడ దాకా వెళ్తుంది. మనకు జస్ట్ 100 ఫీట్స్ ఉంటుంది అనమాట. అది వెహికల్ కనపడట్లేదు మనకు. ఇప్పుడు చూడండి, వెహికల్ వెళ్తుంది కదా, కనపడదు. సెకండ్ ఆగిపోతే చూడండి వెహికల్ కనపడదు. పొగ మంచులో డ్రైవ్ చేయాలంటే జమ్మున వెళ్ళిపోతున్నాడు. వాళ్ళకి కనపడాలి కదా కనీసం. డ్రైవ్ చేసే వాళ్ళు చూసుకొని వెళ్ళండి అండి. ఎర్లీ మార్నింగ్ ఈ చలికాలం అయ్యేంత వరకు కనపడుతుందండి. లైట్ లైట్ బ్లింక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది ఆటో. చూడండి.